అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న భారత్ సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్, అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్లు క్షేమంగా భూమికి చేరుకున్నారు. ఎనిమిది రోజుల ప్రయాణం కోసమని ఐఎస్ఎస్లోకి వెళ్లిన వీరు తొమ్మిది నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఈరోజు భూమి మీద అడుగుపెట్టారు. క్రూ డ్రాగన్ వ్యోమనౌక తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సురక్షితంగా ఫ్లోరిడా తీరంలోని సముద్ర జలాల్లో దిగింది. గత ఏడాది జూన్లో వీరు వెళ్లిన స్టార్ లైనర్ స్పేస్షిప్లో సమస్య తలెత్తడంతో అక్కడే ఆగిపోయారు. దీంతో తిరిగి రావడానికి తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే వేచి ఉండాల్సి వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున వారు ఐఎస్ఎస్లోకి ఎందుకు వెళ్లారు? వారానికి తిరిగి రావాల్సి ఉండగా ఎందుకు రాలేకపోయారు? వారు అంతరిక్షంలో ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు ఏం చేశారు? సునీత విలియమ్స్ అంతరిక్షం నుండి భూమిపైకి తిరిగి వచ్చిన విషయం తెలిసిందే. కానీ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ఎందుకు వెళ్లారో మీకు తెలుసా? ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం కోసం స్టార్ లైనర్ క్యాప్సూల్ను పరీక్షించడం కోసం వీరు ఐఎస్ఎస్లోకి వెళ్ళవలసి వచ్చింది. ఈ ప్రయోగాన్ని నాసా, బోయింగ్ సంస్థ సంయుక్తంగా నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీ ఫ్లోరిడాలోని కేప్ కెనవేరల్ అంతరిక్ష కేంద్రం నుంచి వీరు స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరారు. బయలుదేరిన కొన్ని గంటల్లోనే అక్కడికి చేరుకున్నారు. ప్రయోగం పూర్తి చేసుకుని ఎనిమిది రోజులకు తిరిగి రావాల్సిన వారు ఎందుకు రాలేకపోయారు? ఈ తొమ్మిది నెలలు వారు ఎలా ఉన్నారు? ఏం చేశారు? అంతరిక్ష కేంద్రం నుంచి వారం రోజుల్లో తిరిగి రావాల్సిన సునీత విలియమ్స్ ఎందుకు రాలేకపోయారో మీకు తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీన ఐఎస్ఎస్లోకి వెళ్ళిన వీరు జూన్ పద్నాలుగున భూమి మీదకు తిరిగి రావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమ నౌకలోని థ్రస్టర్లలో లోపాలు తలెత్తాయి. రాకెట్ ఇంజన్కు ఇంధనం ప్రవహించడానికి అవసరమైన ఒత్తిడిని అందించే హీలియం లీక్ కావడంతో దీన్ని సరిచేసే క్రమంలో వ్యోమగాముల తిరుగు ప్రయాణం ఆలస్యమవుతూ వచ్చింది. వ్యోమగాములను ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సురక్షితం కాదని నాసా భావించింది. స్టార్ లైనర్ పేలిపోయే ప్రమాదం ఉండడంతో వారిని ఐఎస్ఎస్లోనే ఉంచి సిబ్బంది లేని క్యాప్సూల్ను మాత్రమే భూమిపైకి పంపారు. దీంతో బోయింగ్ స్టార్ లైనర్ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగున భూమికి తిరిగి వచ్చింది.
అప్పటి నుంచి సునీత విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. ఈ తొమ్మిది నెలలు వారు ఏం చేశారు, ఎలా ఉన్నారు? అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న సునీత విలియమ్స్ ఈ తొమ్మిది నెలలు ఏం చేశారో మీకు తెలుసా? అంతరిక్షంలో సునీత విలియమ్స్ తొమ్మిది వందల గంటల పాటు పరిశోధనలు చేశారు. ఐఎస్ఎస్లో లెట్యూస్ మొక్కలపై పరిశోధన, గార్డెనింగ్, మొక్కల నీటి వ్యవస్థలో ఉండే సూక్ష్మజీవులపై వివిధ తేమ పరిస్థితుల ప్రభావం, వ్యోమగాములకు సురక్షితమైన పోషకాలు అందించే ఆహార ఉత్పత్తి కోసం ఆమె పరిశోధనలు చేశారు. బ్యాక్టీరియా, ఈస్ట్తో కూడిన ఉత్పత్తి ప్రక్రియలను మైక్రోగ్రావిటీ ఎలా ప్రభావితం చేస్తుందో పరిశోధించారు. గురుత్వాకర్షణ లేకపోవడంతో సూక్ష్మజీవుల కణాలు ఎలా అభివృద్ధి చెందుతాయో అధ్యయనం చేశారు. ఈ తొమ్మిది నెలల పాటు రోజు పదహారు సూర్యోదయాలు, పదహారు సూర్యాస్తమయాలను సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు చూశారు. ఐఎస్ఎస్లో ఉన్న సునీత విలియమ్స్కు నాసా మూడు నెలలకు ఒకసారి ఆహారం పంపేది. ఆహారాన్ని వేడి చేసుకుని అయస్కాంతీయ ట్రేలలో తినేవారు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సునీత విలియమ్స్ అని కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.